ఫైనాన్స్ బ్యాంక్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. Saving accounts, current accounts reasonable interest తో ఇవ్వబడతాయని చెప్పారు. ఈ బ్యాంకు నందు home loans, bike loans, personal loans సౌకర్యం కలదని చెప్పారు. ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుని వారికి మంచి ఇంట్రెస్ట్ అందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
Shyam, please join us. Hey, Shyam.
Uh, deposit rate we give eight point two five. Rate is eight point seven five. And
Jana small finance bank Amaravati రోడ్లో ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర ఏడు వందల యాభై దాకా బ్రాంచ్లున్న బ్యాంక్ ఇది. చాలా నమ్మకాన్ని చొరగొన్న బ్యాంకు. అయితే ఈ రోజు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ లో మన గుంటూరులో వీరు స్థాపించుకోవడం జరిగింది. ఇదే విధంగా పన్నెండు బ్రాంచులతో విస్తరించడానికి వీరు చాలా సుముఖతతో ఉన్నారు. ఇటు ఓల్డ్ ఏజ్ లోన్స్ దగ్గర నుంచి, ఫిక్స్డ్ డిపాజిట్ లో హైయెస్ట్ ఇంటర్ ఇంట్రెస్ట్ రేట్ నుంచి బీపీఎల్ మన ఆ, జనాల వరకు కూడా వీళ్ళందరికీ, అన్ని విభాగాల వాళ్ళకి చాలా చక్కగా సర్వ్ చేస్తూ ఉన్నారు, ముందుకు వచ్చారు. వీళ్ళందరినీ మనం ఆశీర్వదించాల్సిన బాధ్యత మన గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉంది. అదేవిధంగా లాకర్ సిస్టమ్ ని చాలా ఫాస్ట్ గా కూడా వీళ్ళు స్టార్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు. హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ తో, the maximum loan amounts తో ప్రజలందరికీ కూడా వీళ్ళు సౌకర్యార్థం ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పటికే the highest pocket amount two fifty crores దాకా సింగిల్ ఎస్టాబ్లిష్మెంట్ కి లోన్ ఇవ్వడం కూడా జరిగింది.
To open the first branch in Andhra Pradesh, which makes it your seven ninety-sixth branch in Guntur. And first one being Guntur, and me opening a branch. I believe there are a lot of firsts here. Uh, I'm associated with you. And with the current government's uh, growth path in mind, I think you are here at the right time. And I think, I think your branch will do very well. And I hope very soon you will uh, do a lot of business and you will be in the top five.
Please do make it a point to come to the bank. You'll be amazed to see the kind of interest rate, innovative products, the service that you will get, the digital answers that you may need. And that goes for everybody. That goes for individual customers, M S M Es, small corporates, agriculture-focused, uh, individuals, agriculture-focused businesses. Our aim really is to make sure that we bring solution as much as possible. And, you know, just to give you a sense of what we are nationally, uh, we are about twenty-five thousand five hundred people who work in the bank. We clearly classify ourselves as a bank of the last mile.
Everyone, మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్ మా జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ మన గుంటూరులో స్టార్ట్ చేస్తున్నాము. అండ్ జోయాలుకాస్ ఆపోజిట్ లో ఎగ్జాక్ట్ గా లాడ్జ్ సెంటర్ స్టార్టింగ్ లో ఇండియన్ ఆయిల్ బంక్ పక్కనే ఉంది. మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. సేవింగ్స్ అకౌంట్ లో the best interest rate ఇస్తున్నాము. Seven point five percent rate ఇస్తున్నాము టెన్ లాక్ అబోవ్ బ్యాలెన్సెస్ కి. Best in the industry rate ఇది, కాంపిటేటివ్ గా ఉంటుంది. ప్లస్ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్స్ లో కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు సీనియర్ సిటిజన్స్ ఇస్తున్నాము. డిఐసిజిసి కవరేజ్ ఉన్న బ్యాంక్ అండ్ ఆర్బీఐ లైసెన్స్ ఉన్న షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్. ఖచ్చితంగా నమ్మొచ్చు అందరూ. Requesting to start you know banking with us. కొంచెం కర్ణాటక బేస్డ్ బ్యాంక్ ఇది జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్. మనం ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో మనకి reserve bank of India licence ఇచ్చింది. సో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు ఏడు వందల తొంభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. ఇరవై రెండు స్టేట్స్, రెండు యూనియన్ టెరిటరీస్ లో ఓపెన్ చేస్తున్నాం. నౌ ఇప్పుడు రెండు రెండు ఏడు వందల తొంభై ఏడో బ్రాంచ్ ఇది. సో మనకు ఆల్రెడీ పదిహేను సంవత్సరాల బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ బ్యాంక్ లో, బ్యాంక్ అని ఎన్బిఎఫ్సి ఫినాన్స్ రంగంలో ఉంది. అండ్ మొత్తం అరవై వేల కోట్ల బిజినెస్ ఉంది. అరవై వేల ముప్పై వేల కోట్ల డిపాజిట్ బుక్, ఇరవై ఎనిమిది వేల కోట్ల లోన్ బుక్ ఉంది. సో.